హలో అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఈరోజు మా కూర వచ్చేసి వంకాయ. చూడండి, టమాటా, రెండు ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి. వంకాయ కూరలో స్పెషల్ ఏంటంటే చింతపండు అండి. ఇందులో చింతపండు స్పెషల్ అండి వంకాయలో. చూపిస్తాను చూడండి ఎలా చేస్తారో కర్రీ. ఫస్ట్ వాళ్ళు ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత, కోసేసిన తర్వాత చూపిస్తాను మీకు, ఓకేనా అండి. హలో అండి, ఫస్ట్ అయితే చింతపండు నానబెడుతున్నానండి. అవి కట్ చేసే వరకు చింతపండు నానబెట్టి పెడతాను, పులుసు రెడీ అవుతుంది. నేను పక్కకు పెట్టేసుకుంటున్నా. హలో అండి, చూసారా, ఇక వంకాయ కట్ చేసుకున్నాను, పచ్చిమిర్చి, టమాటా, ఇక ఉల్లిగడ్డలు అండి. ఉల్లిగడ్డలు చాలా ఉండాలి. నెక్స్ట్ పచ్చి ఏమంటారు పులుసు అయితే నానబెట్టుకున్నాను కదా, మంచిగా అయింది చూడండి. దీని అయితే పక్కకు తీసుకోవాలి చూడండి, ఇలా అనుకొని పులుసుని అయితే పక్కకు తీసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇంతకుముందు కొంచెం తీసుకున్నాను అన్నమాట. చూడండి చూడండి ఇలా తీసుకోవాలన్నమాట పక్కకు. కొంచెం సరిపోతుంది అన్నమాట, ఇంత సరిపోతుంది పులుసు. ఓకే అండి. హలో అండి, చూడండి నేనైతే నూనె పోస్తున్నాను చూడండి. జీలకర్ర ఆవాలు. హాయ్ అండి, ఇలా జీలకర్ర ఆవాలు మంచిగా చిటపట అన్న తర్వాత బిర్యానీ ఆకు, అది మీ ఇష్టము, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి, మీ ఇష్టం అది. నేనైతే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చి పచ్చిమిర్చి అండి. చూడండి, ఇలా మంచిగా కలిపేయాలండి. హలో అండి, నెక్స్ట్ ఉల్లిగడ్డలు. ఉల్లిగడ్డలు అయితే చాలా ఉండాలి ఉల్లిగడ్డలు. ఇలా మంచిగా కలపాలండి. కొంచెం ఉప్పు వేయాలండి, ఎందుకంటే ఉల్లిగడ్డ మంచిగా గోలుతుంది అన్నమాట. వేసిన తర్వాత ఇలా కలుపుకోవాలి.
హలో అండి, నెక్స్ట్ రెండు మూడు లవంగాలు లవంగాలు వేసుకోవాలన్నమాట. చూడండి, ఉప్పు వేసాను కదా, మంచిగా ఎంత మంచిగా గోలిపోయాయో చూడండి. ఎరుపు రంగులోకి వస్తున్నాయి ఉల్లిగడ్డలు చూడండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని ఇలా కలుపుకోవాలన్నమాట. మంచిగా స్మెల్ మంచిగా వచ్చేదాకా మంచిగా ఇది నూనెలో అల్లం వెల్లుల్లి గోలేదాకా కలుపుకుంటూనే ఉండాలన్నమాట. చూడండి, ఎంచక్క లవంగాలు అయితే మంచిగా గోలిపోయినాయి చూడండి. నెక్స్ట్ పసుపు వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. కొద్దిసేపు మూత పెడదాం. హలో అండి, చూద్దాం మంచిగా అయితే గోలిపోయినాయి, ఎరుపు రంగులోకి వచ్చేసినాయి టమాటా. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెడతాను మళ్ళీ. హలో అండి, చూద్దాం ఎలా అయిందో. నూనెలో అయితే మంచిగా గోలిపోయింది టమాటాలు. ఒకసారి కలుపుకుందాము. ఓకే అండి, నెక్స్ట్ ఇంతకుముందు కట్ చేసుకున్న వంకాయలు అన్నమాట. ఒక్కొక్కటి ఇలా కట్ చేసుకున్నవి అయితే ఉన్నాయి కాబట్టి ముద్ద వంకాయలాగా ఇలా కలుపుకోవాలన్నమాట. వేసిన తర్వాత కొద్దిసేపు మూత పెడతాము. కొద్దిసేపు మూత పెడితే మంచిగా ఉబ్బుతుంది అన్నమాట. హలో అండి, ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే వంకాయ అనేది మెత్తబడుతుందండి నూనెలో. మళ్ళీ కొద్దిసేపు మూత పెడతాను. హలో అండి, చూద్దామండి.
చూడండి, వంకాయ అయితే మంచి దగ్గరకు వచ్చేసింది. చూడండి, నెక్స్ట్ కారం వేస్తా. కారం ఎంత తింటే అంత వేసుకోండి, మీరు తిన్నదాన్ని బట్టి ఉంటుంది కారం. మేమైతే నార్మల్గా తింటాం. చూడండి, నెక్స్ట్ ధనియాల పొడి, కొంచెం వెండు కొబ్బరి తీసుకోండి, కంపల్సరీ ఉండాలి. ధనియాలు, వెండు కొబ్బరి వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలన్నమాట. హలో అండి, చూడండి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ధనియాల పొడి, వెండు కొబ్బరి వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఫస్ట్ పచ్చి పులుసు తీసుకున్నాం కదా, పులుసు తీసుకున్నాం కదా, ఇది పోసుకోవాలన్నమాట. చూడండి, ఇలా పోసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలా. కొద్దిసేపు మూత పెట్టేద్దాం. హలో అండి, చూద్దాం ఎలా అయిందో. వావ్, ఎలా కనబడుతుంది, సేమ్ చికెన్లా కనపడుతుంది కదా వంకాయ కర్రీ. చూడండి, ఓకే అండి, కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది. చూడండి, కనబడుతుందా? సేమ్ చికెన్లా కనబడుతుంది కదా. ఓకే అండి, ఈరోజైతే మా ఇంట్లో వంకాయ టమాటో అండ్లా స్పెషల్ చింతపులుసు అండి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో ట్రై చేయండి ప్లీజ్. ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ క్లిక్ చేయకుండా చూడండి. ఓకే అండి, మా ఇంట్లో ఈరోజు అయితే టమాటా వంకాయ టమాటా వంకాయ చింతపులుసు అండి. ఎలా ఉందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. చూడండి, మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా కనపడుతుంది, సేమ్ చికెన్లా కనపడుతుంది కదా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.